హాయ్ అండి. మామిడికాయ రోటి పచ్చడికి 2 మామిడికాయలు తీసుకున్నాను. రోటి పచ్చడి అన్నాను కానండి, రోట్లో ఏం చేస్తలేను, మిక్సీలోనే చేస్తున్నాను. రోట్లో అయితే కొంచెం కచ్చపచ్చగా వచ్చి టేస్ట్ బాగుంటుందిలేండి. మిక్సీలో అయితే మెత్తగా ఉంటుంది. ఈ మామిడికాయలు పైన చెక్కు తీస్తున్నానండి. ఇవి వానాకాలం మామిడికాయలు కాబట్టి కొంచెం మచ్చలు ఉన్నాయి, మళ్ళీ లోపల చాలా బాగున్నాయి. ఇవి ఇలాగ చెక్కు తీసుకొని అన్ని ముక్కలు చేసి పెట్టుకోవాలి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఈ టెంక వచ్చే వరకు ఈ ముక్కలన్నీ చేసేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఎండి కారం కూడా వేసుకొని చేసుకుంటారు కొంతమంది. నేనైతే మిరపకాయలు ఆయిల్ వేసి ఫ్రై చేసి వేసుకుంటానండి. ఇలాగ అన్ని ముక్కలు చేసుకోవాలి. చేసుకొని పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఆ బాండిలో ఒక స్పూను మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసుకొని అవి కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న ఆవాలు ఒక దాంట్లో తీసేసుకొని మళ్ళీ అదే బాండిలో 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి శనగపప్పు, మినపప్పు ఇవి వేయటం వలన చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడి. ఇలా ఎర్రగా అయిన తర్వాత ఇవి కూడా తీసేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకోవాలండి. ఈ మిరపకాయలు ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకున్నందుకు చాలా టేస్ట్ బాగుంటుంది. ఒట్టి కారానికంటే కూడా ఈ మిరపకాయలు వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే చేసుకోండి, చాలా బాగుంటుంది. మిరపకాయలు ఇలాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. నేను కాయలు పుల్లగా ఉన్నాయి, అందుకే మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. పులుపును బట్టి మిరపకాయలు వేసుకోవాలండి. ఇవి కూడా ఒక దాంట్లో తీసేసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం పప్పులు కూడా వేసేసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం పసుపు వేసేసి ఇవన్నీ మెత్తగా ఇలాగ పొడి చేసుకోవాలండి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసి వాటర్ కూడా వేయకుండా కొంచెం మిక్సీ పట్టాలి. ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత అదే బాండిలా 2 స్పూన్లకు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి ఇది ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్లో ఈ పచ్చడి వేసేసి ఫ్రై అయినాక ఈ ఆయిల్లో పచ్చడి వేసేసి కలుపుకొని పెట్టుకోండి. మీకు కొంచెం లూజుగా కావాలి పచ్చడి అంటే కొంత వాటర్ వేసి కూడా రుబ్బుకోవచ్చండి. నేను ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని వాటర్ వేయకుండా రుబ్బాను. మీకు లూజ్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. అయిపోయిందండి, పచ్చడి తయారైంది.